ఎంతో మంది పేద కుటుంబాల విద్యార్థుల భవిష్యత్తుకు నాందిగా నిలబడిన నేషనల్ కంప్యూటర్ పేద కుటుంబాల విద్యార్థులు కంప్యూటర్ నేర్చుకునే వారికి అండగా నిలుస్తూ కంప్యూటర్ శిక్షణతో పాటు వారికి ఉద్యోగ అవకాశం
పేద కుటుంబాలలో వెలుగు నింపారు. ఎంతో మంది విద్యార్థులు నేషనల్ కంప్యూటర్లు ట్రైనింగ్ పొంది హైదరాబాద్, బెంగళూరు పలుచోట్ల ఉద్యోగాలు చేస్తున్నారు. శిక్షణకు మారుపేరు నేషనల్ కంప్యూటర్. మహిళలకు ప్రత్యేక శిక్షణ వారి జీవితాలకు వెలుగు నింపుతున్నారు. నేషనల్ కంప్యూటర్స్ 24 సంవత్సరాలుగా కంప్యూటర్ ట్రైనింగ్ నందు ఎంతో మందికి కంప్యూటర్ నేర్పడమే కాదు, ఉచితంగా ఉద్యోగాలు కూడా ఇస్తున్నారు. Director Srirama Geetha, honourable director Srirama Gurumurthy, CEO Shanmukha Srinivas, MTech, MBA, Google certified digital marketer ఈ సంస్థను నడుపుతున్నారు. ప్రస్తుత టెక్నాలజీ తగ్గట్టుగా ఎన్నో కొత్త కోర్సులు అందిస్తున్నారు. అనుభవజ్ఞులైన faculties, no time limit, no duration కాన్సెప్ట్తో 100 కంప్యూటర్లు కేవలం విద్యార్థుల కోసం అందిస్తున్న ఏకైక సంస్థ. టాలీ, కోడింగ్ ప్రో, ఎంఎన్పి ఎన్నో కంపెనీలతో టైఅప్ ఉన్న సంస్థ నేషనల్.
నా పేరు సిచ్చిదా బాబు, మా ఊరు చెరుపల్లె. అసలు నాకు స్టార్టింగ్లో నాకు అసలు కీబోర్డు, మౌస్ అసలు ఏం పట్టుకోవడానికి తెలీదు. ఇటుకు వచ్చాక సార్ వాళ్ళు ఎంతో అప్రోచ్ చేసి నేర్పించారు నాకు. ఇప్పుడు జాబ్స్ ఎలా అప్లై చేయాలో, మిగతావి పైథాన్, జావా అలాంటివి చాలా నేర్పించారు. సో రేపు ఎప్పుడన్నా మేము వేరే కంపెనీలకు పోయినా నేను జాబ్ కొట్టేలాగా ఉన్నా. ఇప్పుడు చాలా సార్లు నాకు ఎంతో అప్రోచ్ చేశారు.
నా పేరు ఎస్ రోషిని. నేను పెరవలి నుంచి వచ్చిన, ఒక విలేజ్ నుంచి. నేను ఇక్కడ పీజీడీసీ కోర్స్ తీసుకున్నాను. ఇక్కడ చాలా బాగా టీచింగ్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఆడపిల్లలకి చాలా ప్రొటెక్షన్గా ఉంది. అదేవిధంగా చాలా బాగా అంటే చాలా బాగా డౌట్స్ చెప్తారు. ఇక్కడ మేము నేర్చుకునేదే కాక బాగా చెప్తారు. ఇక్కడ బాయ్స్ బాయ్స్ సపరేట్ ఉంది, గర్ల్స్ గర్ల్స్ సపరేట్ ఉంది. ఇక్కడ నేను నేర్చుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇక్కడ ఫ్యాకల్టీ కూడా అంతే బాగా చెప్తారు.
My name is Bindupriya. నేను వేరే ఊరు నుంచి వచ్చాను. ఇక్కడ అడ్వాన్స్ పీజీడీసీ కోర్స్ తీసుకున్నాను. ఇక్కడ అన్ని కోర్సులు నేర్పిస్తారు. Ladies separate. ఇక్కడ ట్రైనింగ్, టీచింగ్ బాగుంటుంది. ఇక్కడికి వచ్చినాక బాగా నేర్చుకున్నాను. లేడీస్ సపరేట్ ఉంటుంది, రూమ్స్ సపరేట్ ఉంటుంది. లేడీస్కి ఏమి ఇబ్బంది ఉండదు.
My name is Kasim. నేను ఇక్కడ నేషనల్ కంప్యూటర్స్లో షార్ట్ టర్మ్ ఇంటర్న్షిప్లో వచ్చేసి వెబ్ డిజైనింగ్ చేసినాను. తర్వాత లాంగ్ టర్మ్ ఇంటర్న్షిప్లో వచ్చేసి ఫుల్ స్టాక్ డెవలపర్ తీసుకున్నాను. ఇక్కడ చెప్పే టీచింగ్ లెవెల్, ఫ్యాకల్టీస్ అయినా కానీ, ఫెసిలిటీస్ అయినా కానీ చాలా బాగుండేవి. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ చేయడం, ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేయడం, ఏమైనా మనము ప్రాక్టీస్ చేసుకోవడానికి సిస్టమ్స్ అయినా కానీ చాలా అవైలబిలిటీ ఉన్నారు. ఏమైనా మనకు డౌట్స్ ఉన్నా కానీ సార్ వాళ్ళైనా కానీ స్పందిస్తారు.
మన నేర్చుకోవాలన్నా కూడా ఏం టైం లిమిట్ ఉండదు. మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఎంతసేపటికైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఫెసిలిటీ చాలా బాగుంది నేషనల్ కంప్యూటర్స్లో. ప్రతి ఒక్కరూ వచ్చి చేరాలని నా అభిప్రాయం. ఫీజెస్ కూడా చాలా తక్కువ రేట్లతో, అవైలబిలిటీ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. అతిపెద్ద విశాలంగా ఏరియాలో అన్నీ నేర్పిస్తున్నారు.
నేషనల్ కంప్యూటర్స్ స్థాపించి 24 సంవత్సరాలు అవుతుంది. అయితే ఈ 24 సంవత్సరంలో ప్రతి సంవత్సరము మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని చాలామంది పిల్లల్ని వాళ్ళ లైఫ్లో స్థిరపడాలనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. అదేవిధంగా దేవుని దయ వల్ల చాలామంది పిల్లలు సెటిల్ అయ్యి వాళ్ళు చెప్పే సంతృప్తి మాకు ఇంకా ఎక్కువ ఇన్స్పిరేషన్ అయింది. అందువల్లే మా దగ్గరికి వచ్చిన ఏ స్టూడెంట్ అయినా 100% బాగుండడం కోసం మేము ఎప్పటికప్పుడు అడ్వాన్స్ కోర్సెస్ చేయడం, ల్యాబుతో పాటు ఇన్ఛార్జ్, ప్రిన్సిపల్, వీళ్ళతో పాటు supervisors, volunteers, plus faculties, experienced faculties, highly qualified ఫ్యాకల్టీస్తో మేము సబ్జెక్ట్ను ఎక్కువ ఇస్తున్నాము. కానీ ఎక్కువ సబ్జెక్ట్ నేర్చుకోవాలి అంటే టైం లిమిట్ ఉండకూడదనే ఉద్దేశంతో మేము అన్లిమిటెడ్ టైం ఇస్తున్నాము. అదేవిధంగా అన్లిమిటెడ్ డ్యూరేషన్ ఇస్తున్నాము. అంటే ఒక కోర్స్ చేరిన పిల్లోడు ఆ కోర్సు ఎన్నిసార్లు అయినా నేర్చుకోవచ్చు, ఎంతసేపు అయినా నేర్చుకోవచ్చు, ఆ పిల్లోడికి బాగా వచ్చు అనేంత వరకు. దీనివల్ల మాకు చాలా సంతృప్తికరమైన రిజల్ట్ వస్తున్నాయి. అందువల్లనే మేము ఇలాంటివి ప్రోత్సహిస్తూనే ఉన్నాము. మరి ఈరోజు కూడా చూస్తే మేము చాలామంది పిల్లలకి <clears throat> నంద్యాలలో మీరు ఎక్కడ చూసినా కానీ కంప్యూటర్ ఆపరేటర్ అంటే నా స్టూడెంట్ కంపల్సరీగా ఉంటారు. గవర్నమెంట్ ఆఫీస్లో అయినది, ప్రైవేట్ ఆఫీస్లో అయితేనేమి, ఎలాంటి ఆఫీస్లో అయినా కూడా కంప్యూటర్ బేస్డ్ స్టూడెంట్స్ అంటే నా స్టూడెంట్సే ఉంటారు. అది నాకు చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ కోర్సులో ఎవరైనా చేరితే కూడా అమ్మాయిలకు సపరేట్గా, అబ్బాయిలకు సపరేట్గా చెప్పించడం, అదేవిధంగా అమ్మాయిలకు ప్రొటెక్షన్. ఇక్కడ ఫ్యాకల్టీస్ అంతా అమ్మాయిలే, లేడీసే ఉంటారు. సో that వాళ్ళని కేర్గా చూసుకుంటారు. అందుకే అబ్బాయిలు అమ్మాయిల్ని మాట్లాడించము. వాళ్ళ క్లాసులు సపరేట్గా ఉంటాయి, ల్యాబ్ సపరేట్గా ఉంటుంది, వాళ్ళ వాష్రూమ్స్ అయితేనేమి. అదేవిధంగా ఏ స్టూడెంట్ అయినా పొద్దు నుంచి రాత్రి వరకు ఉండాలంటే కూడా ఉండొచ్చు. దానికి ఎక్స్ట్రా ఫీజు అని కానీ అట్లా ఏం తీసుకోరు. వాళ్ళు కట్టిన ఫీజుకే ఎన్ని రోజులు నేర్చుకోవాలనేది కూడా స్టూడెంటే డిసైడ్ చేస్తాడు. నెలనా, 2 నెలల, 3 నెలల అనేది ఆ స్టూడెంట్ ఇష్టమే. మామూలుగా ఏ కోర్స్ అయినా ఈవెన్ ఎంఎస్ ఆఫీస్ అంటే 30 డేస్ అని చెప్తారు. ఇక్కడ అలా కాదు, ఎన్ని రోజులైనా నేర్చుకోవచ్చు, అన్లిమిటెడ్గా ఉంటుంది. సో ఇట్లా మా స్టూడెంట్స్ అందరికీ మేము సపోర్ట్గా ఉండడానికి కారణం కూడా మా స్టూడెంట్సే. ఈరోజు చాలామంది స్టూడెంట్స్ సెటిల్ అయ్యి మాకు వాళ్ళు చెప్తున్న ఇన్ఫర్మేషనే మేము జీవితంలో స్థిరపడ్డాం సార్ ఈ కంప్యూటర్ వల్లనే అని చెప్పడం వల్ల మమ్మల్ని బాగా ఇంకా శక్తివంతంగా చేస్తున్నది. మా లైఫ్ అంతా మేము ఇద్దరము కూడా ఈ పిల్లల సేవ కోసమే ఉన్నాము. ఇది మాకు దేవుడిచ్చిన అదృష్టము. అంతేకాకుండా మా పిల్లలు హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ ఉన్న పెద్ద పెద్ద జాబ్లు వచ్చినా కేవలం కంప్యూటర్లో ఉండే ఈ టెక్నాలజీస్ని ఇంప్రూవ్ చేస్తూ ఇలాంటి సంతోషము మనము ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెట్టినా రాదు. కాబట్టి మా పిల్లలను కూడా ఈ కంప్యూటర్ ఎడ్యుకేషన్లో సర్వ్ చేయమని చెప్తున్నాం. మా అబ్బాయి, పెద్ద అబ్బాయి షణ్ముఖ శ్రీనివాస్ ఎంటెక్ ఎంబీఏ, అంతేకాకుండా చాలా డిప్లొమాస్ చేశారు. ఈరోజు టెక్నికల్గా కానీ లాంగ్వేజ్లో కానీ ప్యాకేజ్లో కానీ ఎక్సలెంట్గా సజెస్ట్ చేయగలడు, మానిటర్ చేయగలడు, మేనేజ్మెంట్ చేయగలడు. ఇది మాకు చాలా సంతోషము. Thank you.
Hello everyone, నా పేరు షణ్ముఖ శ్రీనివాస్. నేను MTech MBA Google certified digital marketer. నేను నేషనల్ కంప్యూటర్ CEO run చేస్తున్నాము. మా నేషనల్ కంప్యూటర్స్ 24 ఇయర్స్ నుంచి ఉన్న ఆర్గనైజేషన్. మేము computer training, sales, service, rental, computer ఉన్న ఎవ్రీ డిపార్ట్మెంట్లో మేము ఉన్నాము. నంద్యాలలో అతి తక్కువ రేట్లో అన్ని ప్రోడక్ట్స్ ఇవ్వాలనేది మా ముఖ్య ఉద్దేశం. మేము ఇక్కడ ఒక ప్యాషన్తో రన్ చేస్తున్నాము. దాని తగ్గట్టుగానే క్వాలిటీ కానీ సబ్జెక్ట్ కానీ ఇస్తున్నాము. మా స్టూడెంట్స్ ఎన్నో చోట్ల సెటిల్ అయ్యారు. ఇప్పటికీ మా స్టూడెంట్స్ మీరు ఎక్కడైనా చూసినా నేషనల్ కంప్యూటర్ స్టూడెంట్ కంపల్సరీగా ఒక పిల్లోడు అయితే కంపల్సరీ ఉంటారు. ఈవెన్ ఇన్ సాఫ్ట్వేర్ జాబ్స్లో, గవర్నమెంట్ జాబ్స్లో ప్రతి ఒక్క చోట మా స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ అనేది మేము ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాం. జనరల్ వాళ్ళకు మాకు డిఫరెన్స్ ఏమంటే మేము ఇక్కడ ఇచ్చేది కంప్లీట్గా స్కిల్ ఓరియంటెడ్ ట్రైనింగ్. వాళ్ళకు రేపొద్దున జాబ్కి వెళ్తే ఏమైతే అవసరం అవుతుందో అవి మాత్రమే మేము ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాం అనమాట. దానివల్ల పిల్లల్లో చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చాలా పూర్ పీపుల్ కూడా మంచిగా సెటిల్ నేషనల్ కంప్యూటర్స్ వల్ల అయినప్పుడు చెప్పిన ఆనందం అనేది మేము మాటల్లో చెప్పలేము. అంత హ్యాపీనెస్ మాకుంది. నేషనల్ కంప్యూటర్స్ వల్ల ఇప్పుడు ఎంతో కొన్ని వేల మంది సెటిల్ అయ్యారు. ఇది మాకు నిజంగా అంటే ఒక గాడ్ గిఫ్ట్ అనుకుంటున్నాము. అదేవిధంగా మేము మా స్టూడెంట్స్ కోసం ఏం చేస్తాము అంటే ఎప్పటికప్పుడు కంప్లీట్గా జాబ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి నంద్యాలలో కానీ, అవుట్ ఆఫ్ నంద్యాల కానీ, బెంగళూరులో కానీ కంప్లీట్గా అప్డేట్ ఇస్తూనే ఉంటాం అనమాట. ప్రతి స్టూడెంట్కి మా ఛానల్లో అప్డేట్ ఇస్తుంటాము. వాళ్ళకి దాని తగ్గట్టుగా మేము ప్రమోట్ చేస్తూనే ఉంటాం. మా ముఖ్య ఉద్దేశం ప్రతి స్టూడెంట్ కంపల్సరీగా స్కిల్డ్గా నేర్చుకోవాలా, డిసిప్లిన్గా ఉండాలా, మంచి పొజిషన్లో సెటిల్ కావాలనేది. దాని తగ్గట్టుగా మేము నియర్లీ 30 మెంబర్స్ వర్క్ చేస్తున్నాము. అందరము ఒక స్టూడెంట్స్ కోసం ఒక మోటివ్తోనే వర్క్ చేస్తున్నాము. స్టూడెంట్స్ కంపల్సరీగా మంచి పొజిషన్ ఉండాలని. ఇక్కడ మేజర్ బెనిఫిట్ ఏమంటే మా ఇన్స్టిట్యూట్లో డ్యూరేషన్ ఉండదు, టైం లిమిట్ ఉండదు. ఒక స్టూడెంట్ ఎంతసేపు అయినా నేర్చుకోవచ్చు, ఎన్ని రోజులైనా నేర్చుకోవచ్చు. దానికి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మా దగ్గర 100 సిస్టమ్స్ ఉన్నాయి, ల్యాప్టాప్స్ ఉన్నాయి, స్పేస్ ఉంది, స్టాఫ్ ఉన్నారు, ప్లేస్మెంట్స్ ఇవన్నీ ఉన్నాము. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము పిల్లలకు వీలైనంత the best service ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆన్లైన్ కంటే తక్కువ ప్రైజెస్లో ల్యాప్టాప్స్ కానీ, డెస్క్టాప్స్ కానీ, సిస్టమ్స్ కానీ ఇస్తున్నాము. హోమ్ సర్వీస్ ఉంటుంది, సీసీ కెమెరా సర్వీస్ ఉంది. ఇన్ కంప్యూటర్ అండ్ టెక్నాలజీ పరంగా ఏ సర్వీస్ కావాలన్నా కూడా we are providing. మేము మన జిల్లాలోనే Tally authorized Tally software sale చేయాలంటే నంద్యాలలో మనం మాత్రమే నేషనల్ కంప్యూటర్స్ మాత్రమే ఉంది. అదేవిధంగా ఎవరైనా టాలీ తరఫున కోర్స్ నేర్చుకోవాలి అంటే ఒక నేషనల్ కంప్యూటర్స్ మాత్రమే ఉంది. చిన్న పిల్లలకు కూడా కోడింగ్ నేర్పించగల institute national computers. 7 years kid కూడా ఇక్కడ కంప్యూటర్ నేర్చుకోవచ్చు. అప్ టు 70 ఇయర్స్ వాళ్ళు కూడా కంప్యూటర్ నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ చిన్నపిల్లలు చాలామంది నేర్చుకోలేరు అనుకుంటారు. వాళ్ళ మైండ్ చాలా స్పీడ్ ఉంటుంది, జనరేషన్ చాలా చేంజ్ అయింది కాబట్టి ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఇక్కడ మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ ఇస్తున్నాము, డేటా సైన్స్ ట్రైనింగ్ ఇస్తున్నాము, రోబోటిక్స్ ట్రైనింగ్ ఇస్తున్నాము. లేటెస్ట్ టెక్నాలజీ కోర్సెస్ ఏ ఉన్నాయో అలాంటి కోర్సెస్ నియర్లీ 200+ కోర్సెస్ మా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. దాని తగ్గట్టుగా మేము ఎప్పటికప్పుడు మా ఫ్యాకల్టీస్కి అప్డేట్ ఇస్తుంటాము. కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో అది కంప్లీట్గా ట్రైన్ చేస్తున్నాము. జనరల్గా ఎంఎస్ ఆఫీస్ ఎవరైనా ఒక వర్షన్ వాడుతుంటారు, మేము 365 వర్షన్ చెప్తున్నాము. 365 అనేది కంప్లీట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ. ఇది ఇలాంటివి ఎన్నో సర్వీసెస్ మా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరూ అవైల్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.